ఈ డిజైన్ అనేది పేపర్ ఎలా తీయాలి, అసలు పేపర్ అనేది చూసి ఎలా తీయాలి అనేది మంచి సబ్జెక్టు, మంచి నాలెడ్జ్ అనేది యూట్యూబ్ ప్లస్ అనేది మగ్గం వర్క్ యాప్లో ఉంది. మగ్గం వర్క్ యాప్ అనేది మీకు తెలియాలంటే మీరు చక్కగా చివరిలో ఉన్న వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ యాప్లోకి వెళ్ళి ఈ పేపర్ ఎలా తయారు చేయాలో మీరు స్వయంగా తయారు చేయండి. చాలా చాలా ఈజీ ట్రిక్ అనేది చెప్పాం. అసలు చూడంగానే ఈ పేపర్ తయారు చేస్తారు, అలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అనేది వర్క్ అనేది కుడదాం. ఫస్ట్ అనేది ఏంటంటే పేచిని, జర్దోసి పేచిని అనమాట. స్ట్రైట్గా కుట్టి కొంచెం, ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళి ఇలా ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఈ వర్క్ అనేది చాలా నీట్గా వన్ బై వన్ నేను రెండు పింకు గోల్డ్ రెండు తీసుకుని వెళ్తున్నాను. చూడండి, ఇలా అనేది వేసి ఈ చ ఇలా అనేది వేసుకుంటూ ఈ పేస్ట్ని అనేది వేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా. ఈ వర్క్ అనేది ఏంటంటే సన్న లోడింగ్ అంటారు జర్దోసిలో. ఈ సన్న లోడింగ్ అనేది మీరు వేసుకుంటూ వెళ్ళండి, మీకు ఫైనల్గా అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వచ్చిందనేది. ప్రస్తుతానికి నేను ఇది ఈ లైన్ అనేది వేసేస్తున్నాను. నెక్స్ట్ ట్రిప్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ తర్వాత ఈ పేస్ట్ని అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది ఒక పూస అనేది వేసుకుంటూ వెళ్ళాలి. పూసలు అనేవి సెంటర్లో కరెక్ట్గా వేయండి. ఒక్కొక్కటి ఒకటి వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కడ వంకర్లు అనేవి రావు ఒక్కొక్కటి వేస్తే. ఓన్లీ మేము ఎక్కువ టైం అనేది పోతుంది అంటే ఖచ్చితంగా రెండు అనేది వేయండి. వేస్తే గ్యారంటీగా మీకు బాగుంటుంది. వేసిన తర్వాత ఇక్కడ కార్నర్ అనేది చూపించాలి మీకు. ఈ కార్నర్ అనేది ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి ఇలా వచ్చి చూసారా ఈ షేప్ అనేది ఎలా తీసుకొస్తున్నానో, ఆ షేప్ అనేది మెయింటైన్ చేయాలి మీరు గ్యారంటీగా. ఆ షేప్ ఇక్కడ ఈ కార్నర్లోనే మీరు మెయింటైన్ చేయాల్సింది. చూసారా ఎలా వచ్చింది షేప్ అనేది, ఈ షేప్ రావాలి. ఆ షేప్ వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు నీట్గా ఇదంతా కంప్లీట్ చేసేయండి. చేసిన తర్వాత ఇంకో స్టెప్ అనేది చూపిస్తాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఈ ఏదైతే జర్దోసి అనేది ఒక లైన్ కుట్టేశాను, ఆ లోపల పక్క బయట పక్క అనేది కుడుతున్నాను. ఇలా అనేది కుట్టేసిన తర్వాత దీని తర్వాత కట్ వర్క్ అనేది వేసుకోవాలి. ఆ కట్ వర్క్ ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం వెయిట్ చేయండి, తర్వాత అనేది చూడండి ఒకసారి. ఇలా ఇలా అనేది దగ్గర దగ్గర వేయాలా అని అడుగుతారు చాలామంది. దగ్గర దగ్గర వేయవచ్చు, దూరం దూరం అయినా కుట్టే అనేది వేయవచ్చు. కానీ ఒక లిమిటెడ్గా దగ్గర అనేది ఒక్క దగ్గర దగ్గర అనేది కొంచెం దగ్గర అనేది వేస్తే మనకే మంచిది. ఆ జర్దోసి అనేది స్ట్రాంగ్గా ఉండిపోతుంది. ఇలా అనేది వేసేసిన తర్వాత ఏం చేయాలంటే సేమ్ ఫోటోలో ఎలా ఉందో వచ్చేస్తుంది వర్క్ అంతా. ఇప్పుడు చూద్దాం నెక్స్ట్. ఇలా అనేది చక్కగా అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఒక గ్యాప్ అనేది ఇవ్వండి. ఇక్కడ గ్యాప్ అనేది నేను కొంచెం ఇస్తున్నాను, ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేయండి కొంచెం. అలా చేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా, ఈ కట్ వర్క్ అనేది వేయాలి. ఎలా వేస్తారంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ గ్యాప్ కొంచెం ఇచ్చిన తర్వాత మీకు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే జర్దోసి దెబ్బతిందు. ఆ జర్దోసి దెబ్బ తినేసిద్ది. మీకు చాలా మంది ఏం చేస్తారంటే వర్కర్స్ కూడా, అంత సీనియర్ వర్కర్లు కూడా ఇబ్బంది పెడతారు. ఏంటి ఈ గ్యాప్ అనేది వదలకుండా. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఈ గ్యాప్ వదలలేదు నేను ఇక్కడ. వదలకపోవడం వల్ల నేను కొంచెం ఇలా కట్ వర్క్ అనేది వేసేటప్పటికి ఆ జర్దోసి అనేది దెబ్బ తింటుంది. చూసారా, ఆ షేప్ అనేది దెబ్బ తినేస్తుంది.
ఆ జరదోసి అనేది చూడండి ఆ ముక్క ముక్క అయిపోతుంది దాన్ని ఆనుకుంటూ. చూసారా, ఆ జరదోసి అనేది షేపు చెడిపోతే బాగుండదు, కట్ వర్క్కి అస్సలు బాగుండదు. పక్కన ఇవతల పక్క అదంతా జరదోసి చెడిపోయి వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి ఈ ప్లేస్ అనేది వదిలాను, ఇక్కడ ప్లేస్ అనేది వదిలాను కదా. ఈ ప్లేస్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి జరదోసి అనేది అస్సలు దెబ్బతినదు. ఈ ట్రిక్ కూడా గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్, ఈ ట్రిక్ చాలా చాలా ఇంపార్టెంట్. కొంచెం అవుట్లైన్ అనేది వదిలి మీరు కుట్టాలి ఈ డిజైన్కి, ఓకేనా. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది ఇలా అనేది వేయాలి. ఏది వైట్ పూస అనేది ముందు పెట్టి చమ్కీ అనేది ఒకటి పెట్టి దాని తర్వాత ఏంటంటే బీడ్స్ అనేవి రెండు పెట్టాలి. పెట్టిన తర్వాత చివర్లో ఇలా అనేది రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇటువైపు అనేది వెళ్ళిన తర్వాత సేమ్ సిచ్యువేషన్ అనేది వెళ్ళాలి ఇలా.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది వస్తుంది.
చూసారా, ఇలా వెళ్ళిన తర్వాత ఎంత ఎక్కువ వేస్తే అంత నిండు అనేది బాగుంటుంది, వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఐదే కాదు ఆరు వేయండి. ఇది చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇది చూసారా ఎంత నిండు అనేది వచ్చింది. ఆ నిండు అనేది రావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, దానివల్ల వర్క్ అంటే లగ్జరీ అయిపోతుంది. టైం చూడండి, టైం అనేది ఏం పట్టదు. మీకు టైం అనేది ఎక్కువ పడుతుందని అనుకుంటారు, కానీ ఈ లగ్జరీ వర్క్ అనేది మిస్ అయిపోతారు. ఎలా అంటే చూడండి, ఇప్పుడు నేను చూ వేసాను చూసారా, ఎక్స్ట్రా అనేది రెండు రెండే రెండు ఎక్స్ట్రా వచ్చాయి. రావడం వల్ల ఎంత నిండు అనేది వచ్చింది వర్క్ అనేది. ఆ నిండు అనేది రావడానికి రహస్యం ఏంటంటే నిండుగా వేయడానికి గ్యాప్ అనేది ఇవ్వకుండా నిండుగా వేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది అనేది వేసాను నేను, ఏదైతే వేసిన తర్వాత ఇదంతా వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇక్కడ సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఏదైతే ఇక్కడ ఫోటోలో ఏదైతే ఉందో అదే వర్క్ అనేది వస్తుంది ఇక్కడ చూసారా. ఇలా అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇలా అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది సెంటర్లో ఇలా వెళ్ళిన తర్వాత చూడండి, చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత చూడండి ప్రతిదీ కూడా అలాగే కంప్లీట్ చేసిన తర్వాత ఫైనల్ టచ్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది చూడండి ఫైనల్గా అనేది ఇలా అనేది వేసిన తర్వాత ఈ దాని మీద నేను చూపించేది ఎందుకంటే మీరు ఈజీగా కుట్టేయగలరు my dear friends. ఇది పెద్ద వర్క్ ఏం కాదు, కానీ దీంట్లో చాలా రకాలు ఏంటంటే ఇది పది రకాలుగా ఈ డిజైన్ అనేది వర్క్ అనేది కుట్టొచ్చు. ఇక్కడ లోంగా నాట్స్ వేసుకోవచ్చు, జర్దోసి వేరే వేరే వర్క్స్ అనేవి ఉన్నాయి, హెవీ వర్క్స్ అవి కూడా కుట్టొచ్చు, చాలా రకాలుగా చేయవచ్చు my dear friends. చూడండి ఇక్కడ ఏంటంటే ఫైనల్గా అనేది కుట్టేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది వెళ్దాం. ఫైనల్ అనేది వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి ఒకసారి. చూడండి my dear friends, ఈ లొంగా నాట్ అనేది తీసాను ఇక్కడ. ఇక్కడ ఇది ఒక వెరైటీ అనేది వేస్తున్నాను. ఇది చాలా చాలా నిండుగా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. మీరు నిండుగా వేసుకోండి ఫ్లవర్ అనేది, ఫ్లవర్ దగ్గర మీరు తగ్గించవద్దు దయచేసి. చూడండి ఈ లొంగా నాట్ అనేది ఇలా వేసేయాలి సెంటర్లో. ఇది అనేది కలర్ శారీ అనేది ఏదైతే ఉందో ఆ కలర్ శారీ అనేది తీసుకోండి. తీసుకుని ఇలా అనేది తీసి ఇలా అనేది లొంగా నాట్ అనేది వేసుకోండి. వేస్తే సెంటర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉన్నాయి చూసారా, ఇక్కడ అనేది నాట్సే ఉన్నాయి, కానీ మీరు చమ్కీ పెట్టండి. చమ్కీ పెట్టకపోతే మీకు లుక్ అనేది రాదు. ఆ లుక్ అనేది కావాలంటే కంపల్సరీ చమ్కీ అనేది పెట్టాలి. ఈ గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది. మీరు ఆల్రెడీ చమ్కీలు అనేవి దీంట్లో పెట్టారు వర్క్లో, కానీ ఇక్కడ అనేది ఒక చమ్కీ పెడితే నాట్ పెడితే ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. అక్కడ మిస్ అవ్వకూడదని చెప్పి my dear friends ఆ విషయం అనేది మీకు తెలియపరుస్తున్నాను. జాగ్రత్తగా చూడండి. ఒక చమ్కీయే జస్ట్, అక్కడ లోంగా నాట్ అనేది ఉంది కేవలం, కానీ మీరు ఇక్కడ పెట్టేది ఏంటి, కేవలం చమ్కీ మాత్రమే. Okay my dear friends, video అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇలా లగ్జరీ వర్క్ అనమాట ఇది. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది ఈజీగా చేసేవచ్చు. ఈ వర్క్ అనేది చూసారా ఎంత కాస్ట్లీగా ఉందో. ఇది ఈ వర్క్ అనేది మీరు చాలా ఈజీగా చేయవచ్చు. మీరు చక్కగా యూట్యూబ్లో ఏదైతే యూట్యూబ్ ప్లస్ అని చెప్పి యాప్లో ఉంది చూసారా, మగ్గం వర్క్ యాప్లో ఈ పేపర్ తయారు చేయడం అనేది ఈజీ వర్క్ అనేది నేర్చుకోండి. నేర్చుకుని ఈ వర్క్ అనేది ఈజీగా కుట్టేయండి. ఈ పెద్ద వర్క్ ఏం కాదు ఇది, చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఓకేనా.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి
ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.